ఈరోజే వరుసగా ఎనిమిదో విడత. సో ఈ రోజే మనకి జగనన్న చేదోడు, jagananna thodu అనమాట. jagananna thodu వరుసగా ఎనిమిదో విడత అయితే వేస్తున్నారు. పూర్తి వడ్డీ భారాన్ని ప్రభుత్వమే భరిస్తూ చిరు వ్యాపారులకు ఒక్కొక్కరికి 10,000 రూపాయల చొప్పున అయితే జమ చేయడం జరుగుతుంది. మొత్తంగా 3,95,000 మంది వ్యాపారులకు వడ్డీ లేని రుణాలు అయితే 417 కోట్లు కొత్త రుణాలు అయితే ఇవ్వబోతున్నారన్నమాట. ఈ రోజు 417 కోట్ల రుణాలతో కలిపి ఇప్పటి వరకు చిరు వ్యాపారులకు ఇక్కడ వ్యాపారాలు చేసుకునే వారికి దాదాపు 16,73,576 మంది లబ్ధిదారులకు వడ్డీ లేని రుణాలు అయితే ఇవ్వడం జరిగింది. సో సీఎం జగన్మోహన్ రెడ్డి గారు వీధి వ్యాపారులు దృష్టిలో పెట్టుకొని వడ్డీ లేకుండా ఇచ్చే రుణాలు అన్నమాట ఇవి. ఈరోజు ఒక్కొక్కరి ఖాతాకి 10,000 రూపాయలు అయితే జమ చేస్తూ ఉన్నారు. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ప్రతి సంక్షేమ పథకానికి కూడా కరెక్ట్గా ఇన్ఫర్మేషన్ అయితే మిస్ అవ్వకుండా మీకు మన ఛానల్ ద్వారా అందిస్తూ ఉంటాను అన్నమాట. ఎప్పటికప్పుడు ఏపీలో ప్రతి సంక్షేమ పథకాన్ని కూడా మిస్ అవ్వకుండా.